గారు మీకు సూపర్ సక్సెస్ రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము విత్ డబుల్ స్మార్ట్ డబుల్ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అని సందేహమే లేదు అండ్ ఇప్పుడు వేదిక మీదకి ఇందాకే ఒక ఏవీ ప్లే చేసేసాము పూరి గారు అండ్ గారి గురించి సో అన్ని క్యారెక్టర్ చేసినటువంటి ఆలీ గారిని ఈ సినిమాలో ప్రత్యేకించి ఒక డిఫరెంట్ లాఫ్టర్ రైట్ లాగా కనిపిస్తుంది అది వారిని అడిగి తెలుసుకుందాము ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ ఆర్ వర్స్టైల్ యాక్టర్ హీరో ఆలీ గారు సీతాకోక చిలక నుంచి స్మార్ట్ వరకు ఎన్ని క్యారెక్టర్లు ఎన్ని క్యారెక్టరైజేషన్లు ఎన్ని అవార్డులు ఎన్ని రివార్డులు అలీగారు ఇప్పటి వరకు మీరు చేసిన గెటప్లు అన్నిటికన్నా చాలా డిఫరెంట్ గెటప్ ఇది అంటే క్యారెక్టరైజేషన్స్ కాకుండా ఈవెన్ లుక్ వైజ్గా కూడా సో ముందు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ లుక్ గురించి ముందు నేను ఇక్కడికి వచ్చిన రామ్ ఫ్యాన్స్కి మీడియా సోదరులకి పాత్రిక మిత్రులకి పోలీస్ డిపార్ట్మెంట్కి అలాగే ఈ సినిమాకి పనిచేసిన ఎంతోమంది నటులు ఈరోజు ఇక్కడికి వచ్చిన్నారు అలాగే ద గ్రేట్ డైరెక్టర్ సెన్సేషనల్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు ఏ సినిమా ముట్టుకున్నా కూడా అది బ్లాక్ బస్టరే అండ్ దాంతోపాటు మా నిర్మాత చార్మి గారు అండ్ మా బ్యూటిఫుల్ హీరోయిన్ కావ్య మొన్న ఈ సినిమాకి ప్రమోషన్కి వెళ్ళాం ముంబై అక్కడ ఒక ఆయన ఉన్నాడు మీ ఎనర్జీ ఏంటి మీరు ఏం తింటారు అని అడిగాడు నేనేం చెప్పానంటే మేము ప్రేమ తింటాం అభిమానం తింటాం ఆత్మీయత తింటాం అనురాగం తింటాం ఇవన్నీ తినటంతోనే అంత ఎనర్జీగా ఉంటాం కాకపోతే ఒక ముద్ద ఎక్కువ రామ్ తింటాడు ఎందుకంటే డ్యాన్సులు ఆ డ్యాన్సులు చూశారు కదా అద్భుతం ఇక తను డైలాగ్ డెలివరీ కానీ యాక్షన్ కానీ ఏదైనా సరే ఛాలెంజ్ ఇలా చిట్టుకేస్తాడు ఇంకేదన్నా ఉందా ఇంకేమైనా చేయాలా అని అంటే వీటన్నిటితో పాటు మీరేం తింటారో చెప్పారు ఎప్పుడు తింటారో కూడా చెప్పేస్తే సుమ ప్రోగ్రాంలు చూస్తూ తింటాము మేము అలాగే పెరిగామని చెప్పేస్తే అయిపోతుంది కదా మీరు కూడా అంతే కదా ఆల్మోస్ట్ అంటే మేము తింటాం నువ్వు మూడు పూటలు కాదు ఆరు పూటలు తింటావు అందుకే ఇంత ఎనర్జీగా ఉంటావు నిన్ను చూసి ఏంటి మీ అమ్మాయి డ్రెస్ ఇట్స్ నా డ్రెస్ నీ డ్రెస్ నేనే మా అమ్మాయికి ఇస్తూ ఉంటాను కాదు అసలు నేను ఎప్పుడు చూడాల నేను ఇలాగా చార్మీ గారి దగ్గర అద్దెకు తీసుకున్నా యాక్చువల్గా ఈ గెటప్లో మా హీరోయిన్ రావాలి ఆవిడేమో చక్కగా చీర కట్టుకొచ్చింది నువ్వేమో మేము మేము రాంపొతినేరి గారి సైడ్ ఓహో మీరు కావ్యతాపర్ సైడ్ అచ్ఛ చా అందుకని మేము రామ్ గారి కోసం అని ఇట్లా వచ్చాం సేమేజ్ ఆల్ ఫ్యాన్స్ సేమేజ్ యా సేమేజ్ ఒక సంవత్సరం అటు ఇట్లో అంతే ఓ డీర్ అట్లా అంతే మీరు ఒక డైలాగ్ చెప్పాలి ఇప్పుడు ఇక్కడ క్లిప్ ప్లే చేస్తాం పూరి గారి డైలాగ్ ఒక్కసారి డైలాగ్ క్లిప్ ప్లీజ్ ఏమన్నా ఉందా క్లిప్ క్లిప్ జస్ట్ ఇప్పుడే ఇచ్చాను అది క్లిప్ క్లిప్ పూరి గారి వైఫై డైలాగ్ ఇగ డైలాగ్ గురించి చెప్పాలంటే పూరి గారి కలం ఇంకు చాలా కాస్ట్లీ ఒక్కసారి అలా దులిపి ఇలా అనడాకో అలా చరిత్రలో ఉండిపోద్ది ఆ డైలాగ్ అయితే మీ డైలాగ్ చెప్పేస్తే చాలు సినిమాలో పూరి గారి సినిమాలోని మీ డైలాగ్ ఏదైనా పర్లేదు నా సినిమాలో నా డైలాగ్ పూరి గారి డైలాగ్ ఐ మీన్ మీ అందరికి తెలుసు చిరుత సినిమా బాగున్నారా బాగుండరా నచ్మీ డోంట్ మీ సో అక్కడి నుంచి పోకరిలో మా అన్న ఆయన ఏజ్కి హీరోయిన్ లవ్ చేస్తుంటాడు మీ ఏజ్ ఏంటి కింద గేజ్ ఏంటి అన్న డైలాగు అది ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటారు అండ్ అలాగే అండ్ ఇసుక ఈడియట్ మీ అందరు తెలుసు దీదర్ అండ్ అలాగే అమ్మ నాన్న తమిళ అమ్మాయి అండ్ అలాగే టెంపర్ బద్రి గంగతో రాంబాబు ఇలాగ ఎన్నో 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 అయితే ఇప్పుడు మీరు డబుల్ ఇస్మార్ట్ లోని డైలాగ్ మీ క్యారెక్టర్ డైలాగ్ ఒకటి చెప్పండి అవుతుంది నేను అట్ వెళ్తా వేరే ఏదో భాష మాట్లాడుతున్నారు మీరు నువ్వు టెన్షన్ పడుకో నీ గురించి కాదు నేను ఎక్కడ ఉంటా ఎందుకన్నా నువ్వు అక్కడే ఉంటావు చెప్పండి అంటే ఈ క్యారెక్టర్ని అమెరికా ఎక్కడో అవతల నుంచి తీసుకొచ్చిన క్యారెక్టర్ విత్ విత్ బాడీ లాంగ్వేజ్ విత్ బాడీ లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ దీంట్లో నా క్యారెక్టర్ పేరు బోకా ఆ బోకా ఎలా ఉంటాడు ఎలా వస్తాడు ఏంటి అనేది మీరు పదిహేనో తారీఖు చూస్తారు బట్ మా సుమ అడిగింది కాబట్టి డెఫినెట్గా మీకోసం ఒక ఇంట్రడక్షన్ షాట్ నాది తీయటం జరిగింది దాని వాకు దాని సౌండు అది ఎలా ఉంటుంది ఇది ఇక సినిమా పదిహేనో తారీఖు ఇదే సౌండు అక్కడ ఉంటుంది సో ఆ క్యారెక్టర్ వస్తే ఎలా ఉంటుంది ఏంటనేది డెఫినెట్గా మీ అందరూ ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని రెండు గంటల సేపు మీరు థియేటర్లో ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది అంత అద్భుతమైన ఫీడ్బ్యాక్ ఇచ్చారు మా పూరి జగన్నాథ్ గారు అలాగే ప్రజల్లో ఈ సినిమా ఎప్పుడు చూడాలని కోరిక ఉంది ప్రజల్లోనే కాదు మూవీ ఇండస్ట్రీలో కూడా ఈ సినిమా థియేటర్లో చూడాలి ఆయన పెద్ద హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా టెక్నీషియన్స్తో పాటు నేను కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు అండ్ ఈ వేదిక మీద ఇందాక డాన్సర్స్ చేశారు కళ వరంగల్లోనే ఉంది మర్చిపోయాము ఒకసారి పాట ప్లే స్టెప్ స్టెప్ వేస్తారు డాన్సర్స్ చేసిన ఫ్లిప్ వెనక్ నెక్స్ట్ అయితే ఊరికే ఒక పాట జస్ట్ మ్యూజిక్ ఫ్లిప్ వద్దు ఫ్లిప్ వద్దు ఓకే ఫ్లిప్ అయితే మళ్ళీ స్లిప్ అవుతుంది అందుకని నో ఫ్లిప్ జస్ట్ డాన్స్ ఒక స్టెప్ ఓకే మ్యూజిక్ అక్కడ మ్యూజిక్ ప్లే మార్ చోడ్ చింత వస్తుంది Check the mic and make sure it sound right, boys. Sound right, boys.